నమస్కారం. ఈరోజు ప్రసిద్ధ శైవ క్షేత్రాలలో రథోత్సవాన్ని నిర్వహిస్తారు. శ్రీశైలము, కాళహస్తి, అమరావతి ఇలాంటి ప్రసిద్ధ శైవ క్షేత్రాలన్నింటిలో కూడా పరమశివుడి రథోత్సవాన్ని చాలా అద్భుతంగా నిర్వహిస్తారు. అయితే పరమశివుడి రథోత్సవం వెనుక ఉన్నటువంటి అంతరార్థం ఏంటి? రథోత్సవం నుంచి మనం ఏం నేర్చుకోవాలి? రథోత్సవం జరుగుతున్నప్పుడు ఆ రథంలో ఉన్న పరమేశ్వరుణ్ణి దర్శించి నమస్కారం చేసుకోవటం మాత్రమే కాకుండా రథోత్సవం ద్వారా శివుడిచ్చే సందేశాన్ని ప్రతి ఒక్కరూ తెలుసుకోవాలి. అసలు రథోత్సవంలో ఉన్న అంతరార్థం ఏంటి అనే విషయాన్ని మనం అర్థం చేసుకుంటే ఉపనిషత్తులు మనకి రథోత్సవం గొప్పతనం గురించి చెప్తాయి. ఉపనిషత్తులు ఏం చెప్పినాయి అంటే ఆత్మానాం రథినం విద్ధి శరీరం రథమేవతు అంటుంది ఉపనిషత్తు. అంటే శరీరాన్ని ఒక రథంతో పోలిస్తే ఆ శరీరంలో ఉన్నటువంటి ఆత్మ సాక్షాత్తు భగవంతుడు, సాక్షాత్తు పరమేశ్వరుడు అని ఉపనిషత్తులు మనకు తెలియజేస్తున్నాయి. ఉపనిషత్తుల్లో కఠోపనిషత్తు అని ఒక ఉపనిషత్తు ఉంటుంది. ఆ కఠోపనిషత్తులో రెండు ప్రత్యేకమైన శ్లోకాలు చెప్పారు. ఆ రెండు శ్లోకాలు కూడా రథోత్సవంలో ఉన్నటువంటి నిజమైన సందేశం ఏంటో మనకు తెలియజెప్తాయి. ఆ రెండు శ్లోకాలు ఏంటంటే, యస్తు అవిఘ్నవాన్ భవేత్ అయుక్తేన మనసా సదా తస్యేంద్రియాణి వశ్యాని దుష్టస్వ ఇవ సారథౌ. ఇది కఠోపనిషత్తులో చెప్పిన మొదటి శ్లోకం. రెండో శ్లోకం ఏంటంటే, యస్తు విజ్ఞానవాన్ భవేత్ యుక్తేన మనసా సదా తస్యేంద్రియాణి వశ్యాని సదస్వ ఇవ సారథౌ. ఇది రెండో శ్లోకం. అంటే ఈ శ్లోకాల్లో ఉన్న అర్థం ఏంటి? ఈ శ్లోకాల్లో ఉన్న అర్థం ఏంటంటే, యస్తు అవిఘ్నవాన్ భవేత్ అయుక్తేన మనసా సదా, ఎవరికైతే విఘ్నత ఉండదో, ఎవరికైతే ఇంద్రియాలు అధీనంలో ఉండవో, తస్యేంద్రియాణి వశ్యాని దుష్టస్వ ఇవ సారథౌ. అంటే ఒక రథానికి అశ్వాలు ఉన్నప్పుడు ఆ రథం అనేటటువంటిది సారథి చేతుల్లో ఉన్నప్పుడు ఆ సారథి చెడు మార్గంలోకి వెళ్ళిపోతే చివరగా జీవితంలో ఇబ్బందులు వస్తాయి. మంచి మార్గంలోకి వెళితే చివరగా జీవితం తరింపబడుతుంది. అంటే ఒక రథానికి ఉన్నటువంటి గుర్రాలు ఎప్పుడూ కూడా చెడు మార్గంలో వెళ్ళకూడదు, మంచి మార్గంలో వెళ్ళాలి. ఆ గుర్రాలు మంచి మార్గంలో వెళ్ళేలాగా సారథి చెయ్యాలి. ఆ రథ సారథి చేతిలో ఉన్నటువంటి కళ్ళెము ఎప్పుడూ కూడా గుర్రాలను సరైన మార్గంలో ఉంచాలి. గుర్రాలు చెడు మార్గంలో వెళితే గమ్యం చెడవుతుందని మొదటి శ్లోకం చెప్తోంది. గుర్రాలు మంచి మార్గంలో వెళితే గమ్యం మంచిదవుతుందని రెండో శ్లోకం చెప్తోంది. అంటే శరీరం అనేది ఒక రథం లాంటిది. రథానికి ఉన్నటువంటి గుర్రాలు మనిషి శరీరంలో ఉన్న ఇంద్రియాలు, అక్కడ కూర్చున్నటువంటి సారథి మనస్సు, ఆ సారథి చేతిలో ఉన్నటువంటి కళ్ళెము బుద్ధి. అంటే ఎప్పుడైనా సరే ఇంద్రియాలనే గుర్రాలు ఎటు పడితే అటు వెళ్ళాలనుకుంటాయి, కానీ సారథి కళ్యాన్ని చేతిలో పట్టుకుని గుర్రాలను అదుపులో పెట్టినట్లుగా బుద్ధి అనేటటువంటిది మనస్సును అధీనంలో ఉంచుతుంది. అప్పుడు జీవితం తరింపబడి శరీరం అనే రథం భగవంతుడి దగ్గరకు వెళుతుంది. అది ఈ శ్లోకాలలో ఉన్నటువంటి అంతరార్థం. కాబట్టి ప్రసిద్ధ శైవ క్షేత్రాలలో రథోత్సవాన్ని దర్శనం చేసుకుంటూ రథంలో ఉన్నటువంటి శివుణ్ణి దర్శనం చేసుకోవటం మాత్రమే కాదు, నీ శరీరం అనేటటువంటి రథంలో ఆత్మ అనే శివుణ్ణి దర్శనం చేసుకోవాలి. అలా పంచేంద్రియాలు అధీనంలో ఉంచుకోవాలి, మనస్సును అధీనంలో ఉంచుకోవాలి, బుద్ధిని అధీనంలో ఉంచుకోవాలి. అప్పుడు శరీరంలోనే శివుణ్ణి దర్శించుకోవచ్చు. అది రథోత్సవంలో ఉన్నటువంటి నిజమైన అంతరార్థం. పరమేశ్వరుడు రథోత్సవం ద్వారా మానవాళికి ఇచ్చే అద్భుతమైన సందేశం. అందుకే రథోత్సవం రోజు అందరూ తప్పకుండా కొన్ని ప్రత్యేకమైన మంత్రాలు చదువుకోవాలి. ఆ మంత్రాలు ఏంటంటే జ్వాలాయ నమః జ్వలలింగాయ నమః, ఆత్మాయ నమః ఆత్మలింగాయ నమః, పరమాయ నమః పరమలింగాయ నమః. అంటే మన శరీరంలో ఆత్మగా, జ్యోతిగా, పరంజ్యోతిగా ఉన్న శివుణ్ణి దర్శించుకోవటమే ఈ మంత్రంలో ఉన్న అంతరార్థం. శరీరం లోపల ఆత్మరూపంలో, జ్యోతి రూపంలో, లింగ రూపంలో ఉన్న శివుణ్ణి దర్శనం చేసుకోవాలి. ఆత్మ సాక్షాత్కారం వైపు అడుగులు వేయాలి. రథంలో ఉన్న శివుణ్ణి చూడటం అంటే శరీరం అనే రథంలో ఉన్న ఆత్మ అనే పరమేశ్వరుణ్ణి దర్శనం చేసుకోవటం. అలా ఎదగాలి, ఆత్మ సాక్షాత్కారం వైపు ప్రయాణం చేయాలి. అలా ప్రయాణం చేయమని చెప్పడమే ఈ మూడు మంత్రాల్లో ఉన్న అంతరార్థం. కాబట్టి రథోత్సవం సందర్భంగా ఏ శక్తివంతమైన మంత్రాలు చదువుకుంటూ ఆత్మజ్ఞానం వైపు అడుగులు వేయాలో ఇంకొకసారి చూద్దాం మరి. జ్వాలాయ నమః జ్వలలింగాయ నమః, ఆత్మాయ నమః ఆత్మలింగాయ నమః, పరమాయ నమః పరమలింగాయ నమః. ఈ మంత్రాలు చదువుకోండి. అలాగే ఈరోజు మాఘ అమావాస్య చాలా శక్తివంతమైన రోజు కాబట్టి నువ్వులు బెల్లంతో కలిపి తయారు చేయబడిన పదార్థాలు ఎర్రటి వస్త్రంలో మూటగట్టి ఎవరైనా బ్రాహ్మణుడికి దానం ఇస్తే గ్రహదోష తీవ్రతను తగ్గింపజేసుకోవచ్చు. అలాగే నువ్వుల నూనె, ఉసిరికాయ, నల్ల నువ్వులు, కంబళి మాఘ అమావాస్య సందర్భంగా దానం ఇవ్వటం ద్వారా గ్రహదోష తీవ్రతను తగ్గింపజేసుకొని సమస్త శుభాలను సిద్ధింపజేసుకోవచ్చు. స్వస్తి.